ఒక డేంజరస్ లేడీ క్యారెక్టర్ ఇప్పుడే రిక్షా దిగింది ఆ మ్యాటర్ చూడు ఎవరవిడా ఓ మహాపతివ్రత గొప్ప శీలవతి రోజుకు రెండు సార్లు ముగ్గురు కాల్చు తింటుంది నీకే అవుతుంది సిగ్గు విడిచి చెప్పుకోవాలంటే పెళ్ళాం నువ్వు ఆ మ్యాటర్ సరిగ్గా డీల్ చేయకపోతే కొంప కొల్లేరు అయిపోతుంది చూడు నువ్వు ఎన్ని గుండెలే నీకు నా ముగ్గుని వల్ల వేసుకొని నా సంసారాల్లో నిప్పుడు వస్తావా నీ జిమ్మడిపోయి బోల్ మా ఆయన తెలియదా నీకు వాయువేకుల విష్ణుమూర్తి అట్టే ఈ పరణ అంతా తెలుసు ఆయనకి తెలియని వృత్తి లేదు ఆయన వెళ్ళని ఆఫీసు లేదు ఆయన పెట్టని సంతకం లేదు మినిస్టర్ల ఆయనతో ఫోటోలు దిగేవారు తెలుసా చెయ్యత్తు మనిషి చక్కటి బొద్దింక మీసాలు ఉన్నటి గ్రాఫు ఉన్నారు చూసినా ఆయనలాగే కనపడుతుంది కాదు నీలాంటి వాళ్ళకి కళ్ళు కమ్మి కనపడ్డా కనపడినట్టు ఉంటుంది ఏమిటే కవిత్వం మాట్లాడుతున్నావు ఆయన వయసు ఏంటి నీ వయసు ఆయనతో నీకేమిటే సంబంధం సిగ్గులేందానా ఎందుకు సిగ్గు నేను ఆయన కూతుర్ని ఆయన నాకు బాబాయ్ బాబాయా మరి చెప్పలేదే ఇందకటి నుంచి నువ్వు చెప్పనిస్తేగా అసలు ఆయన మీద నీకు ఏం హక్కుందనొచ్చో ఆయన నీ దగ్గర ఉన్నప్పుడు ఆయనకి మనశాంతి లేకుండా చేశావు ఆయన మీరంతా కాకుల్లా పొడి చూతున్నారు ఇప్పుడు సోఖండాలు పెట్టి లాభం లేదు అతను కాబట్టి ఇంకా సిగ్గు లేకుండా బుద్ధి లేకుండా బతుకున్నాడు ఇంకొకరైతే ఏ రైలు కిందో గోదాట్లోనో వాడు చచ్చేవాడు అయ్యయ్యో అంత మాట అనకమ్మా ఆయన ఎక్కడున్నా వెయ్యేళ్ళు చల్లగా ఉండాలి నా మంగళసూత్రం కలకాలం నిలవ మంగళసూత్రం కళ్ళకదుకుని నలపూసలు మింగేస్తే భర్తలు చల్లగా ఉండరు వాళ్ళని లాలించాలి ప్రేమించాలి పెళ్ళైన దానికి కాపురం గురించి పెళ్లి కానిది చెప్పాల్సి వచ్చినందుకు పొరపాటు అయిపోయింది అసలు నాకేం లేదు ఆయన ఇంటికి వస్తే చాలు చూడమ్మా అన్న మాటలు నువ్వేం మనసులో పెట్టుకోకు ఆయన వస్తే నా మనసులో మాట ఇది అని చెప్పు ఆయన తప్పకుండా ఇంటికి రమ్మని చెప్పమ్మా మ్యాటర్ బ్రహ్మాండంగా డీల్ చేశావు థ్యాంక్స్ ఇక మా కొంప కొల్లేరు కాదు నల్లేరు మీద నడక వాట్ ఇస్ దిస్ నాన్సెన్స్ ఇక్కడ నుంచి అయినా జాగ్రత్తగా ఇది అర్థం కాని మ్యాటర్ వావ్ ఐ గాట్ ఇట్ ఐ గాట్ ఇట్ ఎక్కు గారుకు బయట విన్న వాళ్ళు పిచ్చి పట్టింది అనుకుంటారు ఎవరేమనుకున్నా సరే ఇంతకంటే గట్టిగా అరుస్తాను విష్ణుమూర్తి ఇలాంటి టైంలోనే ఉండవు అసలు విషయం ఏంటి బాల్ మెడ్రస్ ఫర్టిలైజర్స్ ఫ్యాక్టరీలో మా ఫ్రెండ్ పాత సార్ ఉద్యోగం ఇప్పించాడు నెలకు జీతం ఎంతో తెలుసా నాలుగు వేల రూపాయలు రేపే మెడ్రాస్ వెళ్ళాలి వెంటనే ఉద్యోగంలో జాయిన్ అయ్యి ఆ ఉద్యోగాన్ని అడ్డ పెట్టుకుని వాడిని ఎక్కడైనా లోన్ ఇప్పించమంటాను ఆ లోన్ తో నా చెల్లెలకు ఆపరేషన్ చేయించాలి అబ్బా నీ గొడవ వదిలింది మరి నేను ఇంకా నిన్ను డబ్బు కోసం అడ్డం పెట్టుకోవాల్సిన అవసరం నాకు లేదు నన్ను ఏం చేయమంటావు నన్ను ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చు ఆ కృష్ణమూర్తి ఎవరిని అడగడానికి నేను నీ దగ్గర ఉన్నది కేవలం డబ్బు కోసం నన్ను ఇక్కడ తీసుకొచ్చింది నేను వెళ్ళాలంటే మీరు ఆపగలరా నేను కావాలనే ఇక్కడ ఉన్నాను ఉంటే ఇప్పుడు వెళ్ళిపో నాన్న సారీ చెప్పుకుంటాను ఇదిగో కావాలంటేందంటే మంచిదాన్ని కూడా కాదు నేను ఇక్కడ ఎందుకున్నాను నీతో ఎందుకు చనువుగా ఉన్నాను మనం కలిసి మాట్లాడిన మాటలకు అర్థం ఏమిటో నాకే కాదు నీకు తెలుసు నాకు తెలియదు నీకు తెలిస్తే చెప్పు నీకు తెలుసు నీ నోటితోనే చెప్పాలి లేదా ఈ క్షణమే నీ కళ్ళ ముందు చేస్తాను ఒకరి నిర్ణయం ఆపడానికి నేనేవర్ని నేను చేస్తానంటే కూడా నీకు బాధ కాలేదా నువ్వు చావని నాకు తెలుసు నువ్వు ప్రేమించిన నేను బతికే ఉన్నానుగా నువ్వు నన్ను ప్రేమించలేదుగా అని నువ్వు నన్ను అడగలేదుగా నువ్వు అడగకుండా నేను అడిగితే అసలే తిక్కదానివే నన్ను కొట్టేస్తే డాక్టర్ గారు అర్జెంట్ గా రమ్మని ఫోన్ చేశారు చెల్లికి ఎలా ఉంది ఏం కంగారు లేదయ్యా రేపు ఉదయం మీ చెల్లికి ఆపరేషన్ ఫిక్స్ చేసాం ఆ విషయం చెప్దామని ఫోన్ చేశాను సారీ సార్ మీరు ఆపరేషన్ అడిగిన డబ్బు నేను ఇంకా కొడబెట్టుకోలేకపోయాను డబ్బు అంతా నిన్నే జరిగిపోయింది ఇక మీ చెల్లికి ఏ ప్రమాదం లేదు నాకు తెలియకుండా ఎవరు ఇచ్చారు ఎక్కడి నుంచి వచ్చింది ఆ ఏర్పాటంతా ఆమె చేసింది